హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Krishnadhatri. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఈరోజు మీకోసం మరో కొత్త వంటకంతో వచ్చేసానండి. అదే క్యారెట్ అండ్ క్యాప్సికమ్ కర్రీ. ఈజీగా అయిపోతుందండి. ఇది లంచ్ బాక్స్ రెసిపీ అనుకోవచ్చు. మనకి 5 మినిట్స్లో అయిపోతుంది అనమాట, అంత ఈజీగా. దీనికోసం ముందుగా మనం క్యారెట్ని, క్యాప్సికమ్ని ఈ విధంగా చిన్నగా తరిమి పెట్టుకోవాలండి. తర్వాత ఒక బాండీ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, శనగపప్పు, దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలపెట్టుకోవాలండి. కొంచెం ఈ పోపు దినుసులన్నీ కూడా వేగాయి అనుకున్నాక మనం నెక్స్ట్ ఆల్రెడీ తరిగి పెట్టుకున్నటువంటి క్యారెట్ ఈ విధంగా వేసుకోవాలి. క్యారెట్ ఎక్కువ తినటం వల్ల మంచిదండి, ఏ విటమిన్ లభిస్తుంది, పిల్లలకి కూడా కంటి చూపు బాగా మెరుగవుతుంది. ఈ మధ్య ఎక్కువగా స్క్రీన్ టైం సరిపోతుంది కదా అందరికీ, అందుకని కోసం క్యారెట్ని ఎక్కువగా ఆహార పదార్థాల్లో యాడ్ చేసుకుంటూ ఉండండి. ఈ విధంగా క్యారెట్ ఒక 2 మినిట్స్ మగ్గాక మనకి క్యాప్సికమ్ని యాడ్ చేసుకోవటమేనండి. ఫస్ట్ క్యారెట్ని యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే అది కొంచెం ఉడకటానికి టైం పడుతుంది. క్యాప్సికమ్ మనకి ఈజీగా ఉడికిపోతుంది కాబట్టి అది మనం లాస్ట్లో యాడ్ చేసుకుంటే చాలండి. తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం సాల్ట్, పసుపు అవన్నీ కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఈ విధంగా కలబెట్టుకుంటే ఒక 5 నిమిషాల్లో మనకి ఉడికిపోతుందండి. ఈ విధంగా రెడీ చేసుకున్న దాన్ని పిల్లల లంచ్ బాక్స్లో యాడ్ చేసుకుంటే వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారు. మనకి కూడా ఎక్కువ టైం పట్టదు లంచ్ బాక్స్కి. తర్వాత ఆల్రెడీ నా దగ్గర ఇలా పప్పుల పొడి చేసి పెట్టుకున్నానండి. ఈ పప్పుల పొడి ఇట్లా లాస్ట్లో మనకి యాడ్ చేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇది మీకు ఎలా కావాలి, ఇది కూడా శనగపప్పుల పొడి మీరు చూడాలి అనుకుంటే నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను దీనికోసం ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను, ఈ పప్పుల పొడి ఎలా చేసుకున్నాను. అంతేనండి, ఈజీగా క్యాప్సికమ్ క్యారెట్ కర్రీ రెడీ.